మత్తయి సువార్త 21వ అధ్యాయము 12వ వచనము నుండి 15వ వచనం వరకు చదువుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 12వ వచనము నుండి 15వ వచనం వరకు.
అంతట యేసు
అంతట యేసు
దేవాలయంలో ప్రవేశించి
దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములను చేయువారిని బయటకు వెడలగొట్టి,
క్రయ విక్రయములను చేయువారిని బయటకు వెళ్ళగొట్టి, డబ్బులు మార్చువారి
డబ్బులు మార్చువారిని బల్లలను, పావురములను అమ్మువారి పీఠములను పడద్రోసి, నా ఆలయము ప్రార్థనాలయము అనబడును అని వ్రాయబడి ఉన్నది కదా, మీరు దానిని
బల్లలను, పావురములను అమ్మువారి పీటలను పీటలను పడద్రోసి, నా ఆలయము ప్రార్థనాలయము అనబడి రాయబడి ఉన్నది కదా, మీరు దానిని దొంగల గుహగా చేయుచున్నారు
దొంగల గుహ చేయుచున్నారు అనెను.
అని. గుడ్డివారు, కుంటివారు దేవాలయంలో ఆయన వద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను.
గుడ్డివారు కుంటివారును దేవాలయములో ఆయన వద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను.
ఆయన చేయుచున్న ఆశ్చర్యకరమైన పనులను
ఆయన చేయుచున్న ఆశ్చర్యకరమైనటువంటి పనులను
దావీదు కుమారుడగు
దావీదు కుమారుడగు హోసన్నా అని దేవాలయములో నినాదములు చేయుచున్న పిల్లలను చూచి ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు పాపంతో మండిపడిరి.
హోసన్నా అని దేవాలయంలో నినాదములు చేయుచున్న పిల్లలను చూచి, ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు కోపముతో మండిపడి.
ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, నీకు స్తుతి కలుగును గాక.
నా ఆలయము ప్రార్థనాలయము అనబడును. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, కృతజ్ఞత స్థుతులతో దేవుని మందిర ద్వారమును ప్రవేశింపుడు. దేవుని మందిరములో, దేవుని యొక్క ముఖద్వారములో మనము కృతజ్ఞత మనస్సులతో దేవాలయంలోనికి ప్రవేశించాలి. స్తుతిగీతములతో ఆయనను ఆలయమున అడుగిడుడు, అతనికి వందనములు అర్పింపుడు, అతని నామమును కీర్తింపుడు. ఈరోజు ప్రత్యేకంగా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవాలయము దైవ నివాసము, దాని యొక్క ప్రత్యేకత ఏమిటి? దేవాలయములో మనము ఎందుకు వెళ్ళాలి?
మనం దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి? మనం దేవాలయానికి ఎలా వెళ్ళాలి? మనం దేవాలయంలో ప్రార్థించినప్పుడు ఎలా మనం మెలుకుకోవాలి అనేటువంటి విషయాలను ఈరోజు దేవుని యొక్క వాక్యానుగుణంగా మనం ధ్యానించుకుందాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవాలయం దేవుడు కొలువై ఉన్నటువంటి పవిత్ర స్థలం. దేవాలయం దేవుడు కొలువై ఉన్నటువంటి పవిత్రమైనటువంటి స్థలం. దేవునికి స్తుతులు ఆరాధనలు సలిపే సజీవ దేవుని సాన్నిధ్యం, దేవుడు మనతో మాట్లాడే స్వర్గీయ సింహాసనం, పాపపు వ్యాధులను చికిత్స నుండి స్వస్థపరిచేటువంటి పరమాత్ముని వైద్యశాల దేవాలయం. కన్నీటితో మొరపెట్టి ప్రాయశ్చిత్తం చేసుకునే కరుణామయుని మందిరం, భయంతో వణుకుతో మెలగలిసిన రారాజుని గృహం, వినయం విధేయత సకల సుగుణాలు మనకు నేర్పించే శిక్షణ కేంద్రం దేవుని యొక్క సన్నిధి దేవాలయం. దైవ ప్రేమ సోదర ప్రేమను పాటించమని చెప్పేది పది ఆజ్ఞల పవిత్ర పర్వతం, శరీర ఆత్మల జీవ నిలయం మన దేవాలయం. ఈ దేవాలయం మనకి పవిత్రమైనటువంటి సాన్నిధ్యానికి మనలందరినీ అలసి సొలసినటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి వసుగుతానేటువంటి పలికేటువంటి దైవ నిలయం ఈ దేవాలయం. ప్రియమైనటువంటి సహోదరులారా, మరి దేవాలయం దేవుడు నివసించే స్థలమని మన అందరికీ తెలుసు. ప్రతి మతానికి ఒక పవిత్రమైనటువంటి స్థలాలు, దేవాలయాలు, గోపురాలు, మసీదులు ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఇచ్చేటువంటి ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత ఏమిటంటే దేవాలయాలు. సేద తీర్చుకోవటానికి, దేవుని యొక్క అనుగ్రహాలు పొందటానికి, దేవుని యొక్క దీవెనలు పొందటానికి, దేవునిని ముఖాముఖిగా దర్శించుకోవటానికి వారు వారు మతాన్ని బట్టి ఏర్పాటు చేసుకున్నటువంటి పవిత్ర స్థలాలు. మరి అటువంటి పవిత్రమైనటువంటి స్థలాలను మనము పవిత్రపరచుకోవాలి. మనము పవిత్రమైనటువంటి స్థలానికి మనం వెళ్తూ ఉన్నామని గ్రహించాలి. అందుకనే ఆదికాండము 35వ అధ్యాయము 7వ వచనంలో ఆదికాండం 35వ అధ్యాయము.
అక్కడ
అక్కడ అతడు ఒక పూజాపీఠము నిర్మించెను.
అతడు ఒక పూజాపీఠం నిర్మించెను. సోదరులు భయపడక బాధపడక తప్పించుకొని పారిపోవుచున్న
సోదరులు బాధపడక తప్పించుకొని పారిపోవచ్చున్న తనకు ఆ చోట
తనకు ఆ చోట దేవుని ప్రత్యక్షమాయెను.
దేవుడు ప్రత్యక్షమాయెను.
కావున
బేతేలు అనగా దేవుని నివాసమని అర్థం. బేతేలు ఎవరు నిర్మించారు? యాకోబు. యాకోబు ఒక బలిపీఠాన్ని ఏర్పాటు చేశాడు. దేవుని ప్రేరణ కలిగినటువంటి యాకోబు, కలలో అనేకమైనటువంటి విషయాలు తెలుసుకున్నటువంటి యాకోబు, తను నిద్రించినటువంటి ఆ యొక్క ఒక రాయి, ఒక తలకు పెట్టుకున్నటువంటి ఒక పిల్లో, నిద్రించుకోవటానికి పెట్టుకున్నటువంటి ఆ యొక్క రాయిని తాను పవిత్రమైనటువంటి స్థలమని గ్రహించి అక్కడ బేతేలు అనేటువంటి ప్రార్థనా నిలయాన్ని ఏర్పాటు చేసుకున్నాడు యాకోబు. బేతేలు అనగా దేవుని నివాసం. మరి ఇంటికి దేవాలయానికి తేడా ఉందా? మనం నివసించేటువంటి గృహాలకు, మనం దేవాలయానికి వస్తున్నటువంటి ఈ పవిత్ర దేవాలయానికి ఏమన్నా తేడా ఉందా? చాలా తేడా ఉంది. బేతేలు అనగా స్థలములో దేవుడు యాకోబుకు ప్రత్యక్షమయ్యాడు. దేవునికి యాకోబు ఆ చోటనే బలిపీఠాన్ని నిర్మించాడు. బలిపీఠంపై దేవుడు వేంచేసి వచ్చినటువంటి స్థలం, మన కానుకలు సమర్పించే స్థలం. ప్రతి దేవాలయంలో బలిపీఠం ఉంటుంది, కానీ మన గృహాలలో బలిపీఠము ప్రతి దేవాలయాలలో బలిపీఠాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఈ బలిపీఠము మనలందరినీ ఈ దేవాలయానికి ఆహ్వానిస్తూ ఉంది. ఈ బలిపీఠం చుట్టూ మనమందరము గుమిగూడి ఈ బలిపీఠంలో క్రీస్తు ప్రభు ఆనాడు మనందరి సర్వమానవాళందరి కోసం ఆయన పాటుపడినటువంటి కల్వరి యాగాన్ని ఈ పవిత్ర బలి, పూజా బలి ద్వారా మనమందరము కథోలికలమైనటువంటి మనము దేవాలయములో ఈ బలిపీఠం చుట్టూ గుమిగూడి మనము బలులను అర్పిస్తాం. ఆనాడు పాత నిబంధన గ్రంథములో యాజకులు బలిపీఠం మీద గొర్రె పిల్లలను, జంతువులను బలి ఇస్తూ ఉండేవారు. మానవాళి యొక్క పాప పరిహారార్థమై రక్తాన్ని చిందిస్తూ దేవునికి వారి యొక్క పాప పరిహారం కోసం వారి యొక్క పాపాలను కడిగివేసుకునేటువంటి చిహ్నముగా ఈ బలిపీఠం మీద వారు బలులు అర్పించారు. కానీ దేవుని యొక్క కుమారుడు ఒక గొర్రె పిల్లగా సర్వమానవాళి అందరి కోసం తనను తాను రిక్తుడిగా చేసుకుని ఆ కల్వరి గిరిలో తనను తాను అర్పించుకున్నటువంటి బలి. మనమందరము క్రైస్తవులుగా, కథోలికులుగా ఈ యొక్క బలిపీఠం చెంత గుమిగూడి మనము అర్పించేటువంటి బలి ఈ కల్వరి యాగం, క్రీస్తు ప్రభు అర్పించినటువంటి బలి అని మనం గ్రహించి ఈ యొక్క బలిపీఠంలో జరిగేటువంటి ఆ యొక్క బలిని ఈ యొక్క బలిపీఠం మీద క్రీస్తు ప్రభు తనను తాను అర్పించుకొని అనునిత్యము మనకి తన యొక్క శరీర రక్తాలను మనల్ని ఆధ్యాత్మికంగా బలపరచడానికి ఆయన అర్పిస్తున్నటువంటి బలి అని మనం గ్రహించాలి ప్రియమైనటువంటి సహోదరు. మరి ఆ బలిపీఠంలోనికి మనము, దేవాలయం పవిత్రమైనది, ఆ బలిపీఠాన్ని దర్శించడానికి, కానుకలు అర్పించడానికి దేవాలయానికి వెళ్ళాలని మనం గ్రహించాలి. కీర్తనకారుడు 84వ కీర్తన 10వ వచనంలో దావీదు మహారాజు దేవుని కీర్తిస్తూ ఆయన ఈ విధంగా చెప్తూ ఉన్నాడు.
ఈ మహిమాన్వితుడైన ఈ మహిమాన్వితుడైన
54వ కీర్తన 10వ వచనం. 84వ కీర్తన 10వ వచనం. అన్యుల ఇళ్లలో 1000 నాళ్ళు గడుపుట కంటే నీ మందిరమున ఒకరోజు నివసించుట మేలు. చూడండి, అన్యుల ఇళ్లలో
అన్యుల ఇళ్ళలో 1000 నాళ్ళు గడుపుట దానికంటే
1000 నాళ్ళు గడుపుట కంటే నీ మందిరమున ఒకరోజు వసించుట మేలు.
నీ మందిరమున ఒకరోజు వసించుట మేలు.
Praise the Lord.
Praise the Lord.
ఆయన సన్నిధిలో ఒకరోజు గడుపుట. నీ సన్నిధిలో ఒక గంట కూర్చుండగా ఆత్మశక్తితో నీ పెదవు. నీ సన్నిధిలో ఒక గంట కూర్చుండగా ఆత్మశక్తి నీ పెదవు. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, నీ సన్నిధిలో ఒక గంట కూర్చుండగా ఆత్మశక్తితో నింపెదవు. Praise the Lord, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరులారా, కీర్తనకారుడు ఏ విధంగా మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నాడు? అన్యులలో 1000 నాళ్ళు గడుపుట కంటే దేవుని సన్నిధిలో ఒక పూట, ఒక రోజు గడుపుట మేలు అని కీర్తనకారుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఈ సత్యాన్ని మనం ఎంతవరకు అర్థం చేసుకోగలుగుతాం? ప్రతి శుక్రవారం మనకి దివ్య ఆరాధన, దివ్య మందస్సములో వేంచేసి వచ్చినటువంటి క్రీస్తు ప్రభుని, క్రీస్తు భగవానుని ఆరాధించేటువంటి పవిత్ర సమయాన్ని ఎంతవరకు మనము గ్రహించి ఈ ఆరాధనలో పాల్గొనడానికి మనము ఉత్సాహముతో, కుతూహలతో వస్తూ ఉన్నాము, మనల్ని మనము పరీక్షించుకోవాలి. మనం దేవాలయానికి వచ్చేది ఎవరో గురించి మనం రాము సార్. దేవాలయానికి వచ్చేది మన యొక్క ఆత్మలను మనము రక్షించుకోవటానికి, మనల్ని మనము ఆధ్యాత్మికంగా బలపరుచుకోవటానికి. ఏదో భాను ఫాదర్ ఉన్నారని కాదు, ఏదో ఇంకో ఫాదర్ ఉన్నారని కాదు. మన దేవాలయానికి వచ్చేది వాళ్ళ గురించి కాదు. ఈరోజు ఆయన ఉంటాడు, ఇంకొకరు రేపు వస్తారు. మనకేమవుతుందంటే ఈ యొక్క సత్యాన్ని మనం గ్రహించాం. ఒక విశ్వాసం బలపడాలంటే నిన్ను నీవుగా ప్రయత్నం చేసుకోవాలి. నీ ఆత్మను నువ్వు రక్షించుకోవాలంటే నీ భార్య ప్రార్థన చేస్తే వల్ల కాదు, లేకపోతే నీ పిల్లలు నీ కోసం ప్రార్థన చేస్తున్నారని అది కాదు. ఎవరి యొక్క మోక్షము వారే సంపాదించుకోవాలి, వారే ప్రయత్నించాలి. ఇది మనం గమనించవలసినటువంటిది ప్రియమైనటువంటి సహోదరు. తెలుసుకునేటువంటి వారు ధన్యులు, తెలుసుకోలేనటువంటి వారు అజ్ఞానులు. ఈ యొక్క విశ్వాసం అనేది ఎవరో చూసి వల్ల కాదు, ఎవరో చేస్తారని కాదు, ఎవరి వల్ల కాదు. మానవులుగా మనకి మన విభేదాలు ఉండవచ్చు, కానీ ఆ విభేదాలు నీ యొక్క విశ్వాసానికి గండి కొట్టకూడదు. ఆ విభేదాలు నీ యొక్క విశ్వాసాన్ని కుంటు పెట్టకూడదు.
లేకపోతే నీ విశ్వాసం ఏమిటి అంటే నువ్వు బలహీనుడు, నువ్వు దేవాలయానికి వచ్చేది ఏదో పొందటానికి, ఏదో మెప్పులు పొందటానికి, ఏదో నన్ను గౌరవించాలి అనేటువంటి విషయాలను ఎప్పుడు మనము దాని గురించి ఆలోచించకూడదు. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, విశ్వాసం అనేది వ్యక్తిగతానికి సంబంధించినది. ప్రతి ఒక్కరూ జవాబుదారులే. మహాసింహాసనపై ఆసీనుడైనటువంటి క్రీస్తు ప్రభుకి ప్రతి ఒక్కరము మనము జవాబు చెప్పాలి. మన దేవాలయానికి ఎందుకు వస్తున్నాం? దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి. అందుకనే ఆమోస్ గ్రంథము 8వ అధ్యాయము 11వ వచనంలో ఆమోస్ ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ప్రభు ఇట్లనుచున్నాడు, నేను దేశము మీదికి కరువు పంపు కాలము వచ్చుచున్నది, అది కూటికి నీటికి కలుగు కరువు కాదు, ప్రభు వాళ్ళకే కరువు వచ్చును. మనము దేవుని వాక్యాన్ని ఆలకించడానికి, మన కష్టాలన్నింటినీ దేవునితో పంచుకోవటానికి మనము దేవాలయానికి వస్తూ ఉన్నాం. మన బాధలు పంచుకోవటానికి, మన జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని దేవునితో ముఖాముఖిగా ముచ్చరించుకోవటానికి మనం దేవాలయానికి వస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించడానికి వస్తూ ఉన్నాం. దేవుని యొక్క శరీర రక్తాలను భుజించడానికి, మళ్ళీ మనం ఆధ్యాత్మికంగా బలపరుచుకోవటానికి మనం దేవాలయానికి వస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి అది గమనించాలి. మన దేవాలయానికి వచ్చేది మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని దేవునితో పంచుకోవటానికి వస్తూ ఉన్నాం. Praise the Lord, praise the Lord. So దేవాలయానికి మనం వచ్చేది మన జీవితాన్ని దేవునితో పంచుకోవటానికి. దేవాలయానికి మనం వచ్చేది ప్రార్థన చేయటానికి, ప్రార్థనతో దేవునితో మన జీవితాన్ని పంచుకోవటానికి. ప్రార్థనలో మనం చేతులెత్తి ప్రార్థించాలి, దేవుణ్ణి మొరపెట్టుకోవాలి. అందుకని కీర్తనకారుడు 143వ కీర్తన 6వ వచనములో కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. 143వ కీర్తన 6వ వచనం, చేతులెత్తి
చేతులెత్తి నేను నీకు ప్రార్థన చేయుచున్నాను.
నేను నీకు ప్రార్థన చేయుచున్నాను, ఎండిన నేల వలె నీ కొరకు దప్పికకొనుచున్నాను.
ఎండిన నేల వలె నీ కొరకు దప్పికొనుచున్నాను.
చూడండి, మన హృదయము దేవుని కోసం దప్పిక కొనదా?
జింక సెలయేరు నీటి కోసం ఏ విధంగా తప్పిస్తూ ఉందో, మన హృదయము దేవుని సన్నిధానానికి రావాలి, దేవునిలో గడపాలి అనేటువంటి మన హృదయాలు తప్పిస్తూ ఉన్నాయా, దప్పికగా ఉన్నాయా అని మనల్ని మనము పరీక్షించుకోవాలి. ప్రియమైనటువంటి చేతులెత్తి దేవుణ్ణి స్తుతించాలి, ప్రార్థించాలి, స్తుతించాలి, ఆయన మహిమపరచాలి. మనం చేతులు ఎందుకు ఎత్తాలంటే మత్తయి సువార్త 14 అధ్యాయము 30 వచనము 31 వచనములో ప్రభు చెప్తూ ఉన్నారు, కానీ
కానీ ఆ పెనుగాలికి భయపడెను. ఇట్లా మునిగిపోవచ్చు, ప్రభువు నన్ను రక్షించు
ప్రభు నన్ను రక్షించుము అని కేకలు వేయసాగింది.
అని కేకలు వేశాడు. వెంటనే ప్రభు చేయి చాచి పట్టుకొని, అల్ప విశ్వాసి, నీవేల సందేహించితివి అని.
వెంటనే ప్రభు చెయ్యి చాచి పట్టుకొని, అల్పవిశ్వాసి నీవేళ సందేహించితివి అని నీటిలో మునిగిపోతున్నటువంటి చేతులు పైకెత్తినటువంటి పేతురు యొక్క ప్రార్థనను ప్రభు ఆలకించాడు. పేతురు గారు సముద్రంలో మునిగిపోతూ చేతులు ఎత్తాడు. చేతులు ఎత్తి ఏమని చెప్తూ ఉన్నాడు? ప్రభు ప్రభు నన్ను రక్షించు. దేవాలయంలో వచ్చినప్పుడు ప్రార్థనలో మనం చేతులు పైకి వేపి ప్రభుని ప్రాధేయపడాలి. ప్రభువా, నా జీవితంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు వస్తూ ఉన్నాయి, నా కుటుంబంలో అనేకమైనటువంటి శ్రమలు వస్తూ ఉన్నాయి, నా కుటుంబంలో అనేకమైనటువంటి శోధనలు వస్తూ ఉన్నాయి, మా కుటుంబం అంతా మునిగిపోతూ ఉంది. సముద్రమైనటువంటి ఈ యొక్క జీవితంలో అలలుగా వస్తున్నటువంటి శోధనలలో ఈ యొక్క జీవితంలో, ఆధునిక జీవితంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు, శ్రమలు వస్తున్నాయి, నా కుటుంబము నాశనం అయిపోతుంది, మునిగిపోతూ ఉంది అని మనము ప్రభుని చేతులు ఎత్తి ఆయనను ప్రాధేయపడాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, చేతులెత్తి ప్రార్థన చేసేటువంటి స్థలమే ఈ పవిత్రమైనటువంటి దేవాలయము. మరి ఇటువంటి విషయాలను మనం గ్రహించి ప్రభుని చప్పట్లో స్తుతులు చెల్పేటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి స్థలం. కీర్తన 47వ కీర్తన 1వ వచనములో,
నిఖిల జాతులారా, చప్పట్లు కొట్టుడు,
నిఖిల జాతులారా చప్పట్లతో కొట్టుడు, జయజయనాదములతో ప్రభువుని స్తుతింపుడు.
జయ జయ నాదములతో ప్రభువుని కీర్తించుడు. మహోన్నతుడైన ప్రభువు
మహోన్నతుడైనటువంటి ప్రభువు,
భయంకరుడు.
ఎందుకంటే చప్పట్లు కొట్టినప్పుడు సైతాను రెండు చెంపలను పగలగొట్టుచున్నాం. మనం ఎప్పుడైతే చప్పట్లు కొడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నామో మనం సైతాను యొక్క చెంపను చెల్లుమనిపిస్తుంది.
మరి ఇటువంటి పవిత్రమైనటువంటి ఈ యొక్క దేవాలయంలో ప్రవేశిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధించటానికి, మన యొక్క జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని మొరపెట్టుకోవడానికని గ్రహించాలి. ప్రియమైనటువంటి సహోదరుడు, నీ యొక్క విశ్వాసం ప్రార్థన విశ్వాసంగా, ప్రార్థన నిలయముగా నిలుపుకోవటానికి ప్రయత్నించాలి. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.